హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసం అతి పవిత్రమైంది. ఈ నెలలో మహిళలు శివుడు అలాగే లక్ష్మీదేవిని ఎంతో భక్తితో పూజిస్తారు. పూజలు, ఉపవాసం ఇలా అన్నీ ఆచరిస్తారు. శ్రావణ మాసంలో ముఖ్యంగా శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రెండో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కూడా చేస్తారు. ఇంతటి పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని పూజించడంతో పాటు కొన్ని పదార్థాలతో దీపాలను వెలిగించడం వల్ల ఇంట్లో అదృష్టం, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. పండితులు ఇదే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఈ దీపాలను వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి అంతా కూడా తొలగిపోతుంది. అన్ని విధాలుగా మంచి జరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో వెలిగించాల్సిన దీపాల గురించి ఒకసారి చూద్దాం. ఉప్పు దీపం. ఉప్పును లక్ష్మీదేవితో కొలుస్తాం. శ్రావణ శుక్రవారం రోజునే కాకుండా ఎప్పుడూ కూడా ఉప్పుతో లక్ష్మీదేవికి దీపం పెట్టడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుందని పండితులు అంటున్నారు. సూర్యోదయం కాకముందు లేదా సూర్యాస్తమయం తర్వాతైనా ఈ దీపం పెట్టవచ్చు. ఇక 5 దీపాలు. పూజ గదిలో అమ్మవారి ఎదుట ఒక దీపం కాకుండా 5 దీపాలు నెయ్యితో పెట్టాలి. 5 దీపాలను పంచభూతాలకు ప్రతీకగా భావిస్తారు. దీనివల్ల ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. సుఖశాంతులు, సంపద పెరుగుతాయి. గోధుమ పిండి దీపం. గోధుమ పిండితో చేసిన దీపం శుక్రవారం నాడు పెట్టడం వల్ల ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. గోధుమ పిండిలో నెయ్యి కలిపి దీపం షేప్లో కలుపుకొని తయారు చేయాలి. శుక్రవారం నాడు నెయ్యితో మాత్రమే దీపం వెలిగించాలి. పసుపు దీపం. పసుపు శుభానికి ప్రతీక. ఏ శుభకార్యం చేపట్టినా కూడా తప్పకుండా పసుపు ఉపయోగిస్తారు. ఈ శ్రావణ శుక్రవారం నాడు పసుపు ముద్దను తయారు చేసి దీంతో దీపం పెడితే ఇంట్లో అంతా సానుకూల ఫలితాలు ఉంటాయి. చెడు దృష్టి కూడా తొలగిపోతుంది. దీపంతో పాటు కొన్ని పనులు ఉన్నాయి. శ్రావణ శుక్రవారం నాడు దీపం వెలిగించడంతో పాటు కొన్ని నియమాలు పాటించండి. పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత మంచి దుస్తులు ధరించి దీపం వెలిగించాలి. కేవలం ఆవు నెయ్యిని ఉపయోగించి దీపం పెట్టాలి. ఆవు నెయ్యి లేని వారు నువ్వుల నూనెతో అయినా దీపం వెలిగించవచ్చు. వీటితో పాటు పేదవారికి దుస్తులు సహాయం చేయండి. అన్నదానం కూడా చేయడం మంచిది శుక్రవారం నాడు. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిని నైవేద్యంగా పెట్టాలి. పాయసం, బెల్లంతో తయారు చేసిన పదార్థాలు, అలాగే శనగలతో చేసినవి, తోటకూర వంటి పదార్థాలు, అలాగే పండ్లు, స్వీట్లు వంటివి కూడా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.